హలో హాయ్ అండి. నేనైతే కన్నా ఇవి అయితే కన్నా పర్పుల్ చామంతులు అయితే తెచ్చుకున్నాను. ఈ రోజు అయితే కన్నా రావుకాలంలో దీపాలు పెట్టాల కుమారస్వామికి అని అయితే కన్నా ఇంకా సుబ్రహ్మణ్యం స్వామికి దీపాలు పెట్టాలనేసి అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఆయనకైతే మాల కుట్టేశాను. ఇంకా కొన్ని పూలు అయితే మిగిలిపోయాయండి. ఇంకా నేను దాంట్లోకి ఎల్లో చామంతులు వేసి అక్కడక్కడ నేను లక్ష్మీదేవికి ఐడెంటిఫైగా ఉంటుందనేసి అయితే కన్నా కుడుతున్నాను అనమాట. ఇంకా నా దగ్గర గెనేరు పూలు కూడా ఒక టూ డేస్ అట్లా నేను స్టోరేజ్ అయితే చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే మాల కుడితే బాగుంటుంది అనేసి మామూలుగా అయితే అలానే పెట్టేస్తాను, ఎందుకు నిన్న పెట్టలేదనమాట. ఇంకా అవి ఈరోజు అయితే కన్నా నేను స్టోరేజ్ చేసి బాక్సులు అయితే వేసి పెట్టుకున్నాను అనమాట. మనకైతే లక్ష్మీదేవికి కూడా మాల అనేది అయిపోయిందనమాట. ఇంకా మిగిలిన గెనేరు పాలతో కూడా ఇంకా నేను ఒక రెండు మాలలు అయితే కుడుతున్నానండి. ఎందుకంటే మాల వేసినామనుకో చాలా బాగుంటుందన్నమాట. ఇంకా మనం ఇది రావు కాలంలోనే దీపం అనేది పెట్టుకోవాలా. నేనైతే కనుక దీపాలు ముందే తెచ్చుకునేసి ఇంకా ఒక నైట్ అంతా అయితే కనుక సాయంత్రం తీసుకొచ్చాను. నైట్ అంతా అయితే కనుక నానబెట్టేసాను అనమాట. అప్పుడు మనకి మనం నూనె వేసినామనుకో దీపాలు అనేటివి కారం అనమాట. మనం అట్లా లేకుండా డైరెక్ట్గా తెచ్చి అప్పటికప్పుడు కడిగి అయితే కనుక పెట్టేసామనుకో ఇంకా నూనె అంతా కారిపోతుంది అనమాట. చూడండి, నేను మామూలుగా అయితే కనుక పూజ ఎలా చేసుకుంటామో అలా అయితే అంతా చేసుకునేసిన తర్వాత ఇంకా మామూలుగా ఇంకా ఆరు తమలపాకులు తీసుకొని ఆరు మట్టి దీపాలు తీసుకొని ఇంకా వాటిని కూడా కడిగేసుకునేసి పసుపు కుంకుమ అనేది పెట్టేసుకోవాలండి. ఒక ప్లేట్ పెట్టుకొని ఇంకా ప్లేట్లో అయితే కనుక పెట్టేసుకోవాలి. నేనైతే మూడు సైజులు తీసుకొచ్చాను అనమాట. దాంట్లో మీడియం సైజ్ అయితే కనుక వెతుకుతున్నాను, అందుకని మీకు అలా అనిపించింది. ఇంకా అయితే కనుక ఆరు దీపాలకి ఇట్లా ఆరు తమలపాకులు పసుపు కుంకుమ పెట్టుకునేసి ఇంకా మధ్యలో అయితే కనుక శూలం పెట్టుకోవాలండి. నేను ఏదైతే శూలం లేని వాళ్ళు అయితే కనుక వినాయకుని కూడా పెట్టుకోండి. సంకల్పం అనేది ఇంకా చెప్పుకోండి అనమాట. ఇట్లా ఫోటో ఎదురుగా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ శూలం అనేది మీషోలో తీసుకున్నా, టూ హండ్రెడ్ అండి అంతే మనకు ఆ శూలం అయితే కనుక. ఇంకా తక్కువలో కూడా కొంచెం చిన్నవి అయితే వస్తాయి. నేను ఈ షార్ట్ కింద అయితే కనుక ఖచ్చితంగా లింక్ కూడా పెడతానండి మీషోది, లేదా కోడ్ అయినా ఇస్తానన్నమాట. ఇంకా నెయ్యి అయితే కనుక ఇంకా మనం డైరెక్ట్గా కాంచం కాబట్టి వేడి నీళ్ళలో అయితే కనుక కరిగించి పెట్టుకునేనాను. ఇంక ఇది మనం రావు కాలంలోనే పెట్టాలన్నమాట. ఇంకా మంగళవారం రోజు ఇంక నేను సరేలే అనేసి ఆరు దీపాలు పెట్టేసి ఇంక మామూలుగా అయితే ఏకహారతి అయితే కనుక వెలిగించేసి మన సంకల్పం అనేది చెప్పుకోవాలండి. సంతానం కావాలన్నా లేదా పెళ్ళిళ్ళు కావాలన్నా, కొందరికి పెళ్ళిళ్ళు అనేది వాయిదా అవుతానే ఉంటాయి, అట్లా పిల్లలు కూడా లేట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా అప్పులు బాధలు అట్లా ఏదన్నా అండి, ఏదే ఏ ప్రాబ్లం అయినా మనం ఇట్లా రావు కాలంలో పెట్టి ఇంకా ఆరు దీపాలు పెట్టి ఇలా అయితే కనుక చేయాలన్నమాట. అప్పుడు అయితే కనుక మామూలు పూజ ఎలా చేసుకుని చేసుకుని ఎగస్ట్రా అయితే ఇంకా ఆరు దీపాలు మనకి ఖర్చే లేదండి, మట్టి దీపాలే కాబట్టి ఇంకా ఆరు ఇట్లా అనమాట. మనం దేవుని ఫోటో ముందరైనా పెట్టుకోవచ్చు, మళ్ళీ చెప్తున్నాను. ఇలా కావాలంటే శూలమైన తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వీక్ కాబట్టి ఒకవేళ నేను కోడ్ ఇస్తాను, కావాలంటే బుక్ చేసుకోండి. హండ్రెడ్లో కూడా ఉన్నాయన్నమాట. మనకైతే కనుక పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా దండం అయితే పెట్టుకునేసేదే అండి. ఇంకా ఆ రోజు అయితే కనుక ఇంట్లో కౌసు అట్లంతా కలవనివద్దండి. మీకు ఎందుకు చెప్తున్నానంటే మనం పూజ అయితే చేసుకున్నాం కదా, అప్పుడే ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఓకే అండి, బాయ్ అండి.